సికింద్రాబాద్ కార్పోరేషన్ ఏర్పాటయ్యే వరకు ఉద్యమాన్ని ఆపేది లేదు. మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్. ర్యాలీ సందర్భంగా జరిగిన అరెస్టులు, ఆందోళనలకు సంబంధించిన వీడియోలను ప్రదర్శన. శాంతియుతంగా ర్యాలీ చేస్తామంటే చేసుకోమన్న పోలీసులు ముందు రోజు రాత్రి అనుమతి నిరాకరించారు. ర్యాలీకి రాకుండా అడుగడుగునా అడ్డుకున్నారు. భయానక వాతావరణం సృష్టించారు. ఎన్ని అడ్డంకులు సృష్టించినా మన నిరసన తెలపడంలో విజయవంతమయ్యాము. అక్రమంగా అరెస్టులు చేసి ఇబ్బందులకు గురిచేశారు. రెండు వందల ఇరవై సంవత్సరాల చరిత్ర కలిగిన సికింద్రాబాద్ మన అస్తిత్వం, ఆత్మగౌరవం. సికింద్రాబాద్ కార్పోరేషన్ ఏర్పాటు విషయంలో ప్రభుత్వం దిగొచ్చే వరకు పోరాడతాం. న్యాయస్థానం నుండి అనుమతి పొంది ఫిబ్రవరి మొదటి వారంలో వేలాది మందితో ర్యాలీ నిర్వహిస్తాం. ఇదే స్ఫూర్తితో పోరాటం కొనసాగిద్దాం. ఆందోళనకు మద్దతు తెలిపిన పార్టీ నాయకులు, వివిధ సంఘాల ప్రతినిధులకు కృతజ్ఞతలు తెలిపిన తలసాని.
పోయి కోర్టు ద్వారా పర్మిషన్ తీసుకొని ఏ కార్యక్రమాన్ని అయితే భగ్నం చేసారో సేమ్ అదే కార్యక్రమాన్ని కొన్ని వేలాది మందితోని ఈ ప్రభుత్వానికి కనువిప్పు కలిగే విధంగా మనం కార్యక్రమం చేస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆ తర్వాత సికింద్రాబాద్ బంద్ కాల్ కూడా ఇస్తాం. ఈ రోజు ఏంటంటే మన అస్తిత్వం, మన ఆత్మగౌరవం, ఈ భూమితోని మట్టితోని మనకు ఉన్నటువంటి సంబంధాలు, ఇది చరిత్ర ఉన్నటువంటి సికింద్రాబాద్ రెండు వందల ఇరవై సంవత్సరాలు ఒక లష్కర్ బోనాలు జరిగినా, లేకపోతే క్లాక్ టవర్ అయినా, గాంధీ హాస్పిటల్ అయినా, ఇన్సంగంజ్ మోండా మార్కెట్ అయినా, క్లత్ మార్చెంటు, అదేవిధంగా మార్వాడి ఏదైతే గోల్డ్ స్మిత్కు సంబంధించినటువంటి మన మార్వాడి గల్లీ గాను, లేకపోతే ఇక్కడ మాంకాళి ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వ్యాపార సంస్థలు కానీ మన అస్తిత్వం ఉంది. ఈ అస్తిత్వాన్ని దెబ్బకొట్టి మనల్ని ఎక్కడికో పోవాలనే విధంగా ఈ ప్రభుత్వం రెండేళ్ల నుంచి ప్రభుత్వం చేసేది ఏం లేదు, మనకు అందరికీ తెలుసు. ప్రభుత్వం ప్రజల అధికారం ఇచ్చారు, అలవిగాని హామీలన్నీ ఇచ్చి అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం మీ ముంగట ఉన్నటువంటి ఏవైతే మీరు ప్రజలకు హామీలు ఇచ్చారో హామీ వదిలిపెట్టి మీరు ఈ పనికిరాని తుగ్లక్ పనులు చేసుకుంటూ నేను పేర్లు మార్చేస్తాను అంటే ఇక్కడ ఉన్నటువంటి మన పేరు మారిస్తే మన మన కన్న తల్లిదండ్రుల పేరు మార్చినట్టుగా ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ఆ విషయంలో నిన్న చేసినటువంటి పోరాటం చూస్తే నేను మీ అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను.
ఇక్కడికి రాని వాళ్ళకు కూడా అభినందన తెలియజేస్తున్నా. వాళ్ళు ఎంతమంది పోలీసులు పెట్టుకున్నా ఎక్కడికక్కడ గల్లీల నుంచి కొన్ని వందలాది వేలాది సంఖ్యలో మన కార్యక్రమాన్ని మీరు బ్రహ్మాండంగా ఎవరికి భయపడకుండా ముందుకెళ్ళినందుకు మీ అందరికీ హ్యాట్సాప్ తెలియజేస్తూ, తప్పకుండా ఇదే స్ఫూర్తితోని మనం ముందుకెళ్ళి సికింద్రాబాద్ అస్తిత్వాన్ని ఫరెవర్ మనం కాపాడుకుందామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే రాజకీయాలు ఉంటాయి, ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి, కానీ ఇక్కడ మనం పుట్టి పెరిగిన వాళ్ళం, మన అస్తిత్వం కోసం కొట్లాడుతున్న వాళ్ళం, మన ఆత్మ గౌరవం కోసం కొట్లాడుతున్న వాళ్ళం, మనకే ఊరు పేరు లేకుండా చేసేటువంటి జంట నగరాలంటే ట్విన్ సిటీస్ అంటే జంట నగరాలు హైదరాబాద్, సికింద్రాబాద్. ట్యాంక్ బండ్ అటువైపు హైదరాబాద్, ట్యాంక్ బండ్ ఇటువైపు సికింద్రాబాద్. సికింద్రాబాద్ ప్రాంతంలో సికింద్రాబాద్ ప్రాంతంలో మీకు అందరికీ తెలుసు, ఇక్కడ.
రండి మేడం గారు, రండి మేడం. ఆజాం. ఆజం.